కాయలేం బాగున్నాయి.
రాము గారిని బాని కూడా చూసుకోట.
ఈ కాయలు ఆల్రెడీ వేసేసా, ఒక కాయ వేసేసా పచ్చట్లో.
అన్ని పిందులేసినాయి కదా. టమాటా తోట ఫ్రెండ్స్, మా టమాటా తోట. ఎవరికైనా హ్యాపీ ఫ్యామిలీ టమాటా సాస్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
నిజంగా ఆర్డర్ పెడతాను డాడీ.
బాబా అక్కడక్కడ టమోటాలు రంధ్రాలు పడి ఉన్నాయి.
పురుగులు పడుతుంటాయి.
ఇదిగో ఈ టమోటా చూడు,
ఏదంటే
ఇదిగో
అరే రే రే పురుగులు తినేస్తున్నాయా?
పురుగులు తినేసినా లేకపోతే ఎలుకలు ఏమైనా కొరికినాయా?
లేదు లేదు పురుగులే. అబ్బా
ఎటు చేయాలా?
ముడతపిండి కొడతావా?
ఎవరికి చెట్లకా నీకా?
నాకెందుకు కొడతావు తల్లే?
ముడత పిండి కొడతావా?
ఎట్లా కొట్టు ఆ పురుగులు వల్లే.
ఏం డాడీ?
పిందులేం బాగా వేస్తున్నాయి కాయలు ఉండి మే నెత్త మాకు చూడు.
ఏది మమ్మీ?
అబ్బా ఇదో ఇక్కడ కూడా ఒకటి తినేస్తుంది పురుగులే. తొందరగా మనం ముందు కొట్టాలి, లేకపోతే మన పొలం అంతా నాశనం అయిపోద్ది.
అయ్యయ్యో ఇదిగో కేసు పెట్టేద్దాం అయితే తొందరగా.
కామ్రేడ్స్ అన్ని మంచి పూత మీద ఉన్నాయి, మొత్తం పిందులేస్తున్నాయి.
ఇదిగో అన్ని పిందులే. అటుపక్క కూడా పిందులు ఉన్నాయా?
10 రూపాయలు ముడత పిండి తీసుకురండి పోయి షాప్కి. ఈ మామిడి చెట్టు అసలు ఎండిపోయింది, ఇక్కడ వేయొద్దని చెప్పి వేసి ఎండిపోయింది ఇది.
నీ దిశ ఎండిపోయి ఉంటుంది.
ఈ పక్క ఆడేస్తున్నాయి, ఆడలేవు. ముడతపిండి కొట్టాలని యారక వాడుతున్నాయి.
పక్క ఏమి అవునా?
ఇదిగో ఆకు వాడుతుందంటే మటుకు ఇప్పుడు ఒకటి మందు కొట్టాలి. అట్లా వాడకూడదు. కానీ
డాడీ ఏంది అమ్మకి?
ఈ గొల్ల బాగా వేసినాయి.
అమ్మో దా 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 దా, పడుకో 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 పడుకో. ఎట్టొస్తాడా? ఇదిగో వెళ్తున్నారా? దా దా,
చింగ్ చిక్ చిక్ చింగ్ చిక్.
చూడు చూడు చూడు.
కెమెరాను చూశాడు ఆయన, ఇంకేరుతా ఉంటాడు ఇంకా.
ఏయ్ పోజులు ఇస్తా ఉంటాడు ఇంకా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి రంగల రాట్నాలు ఇంకా ఫిక్స్ చేస్తున్నారు అనమాట. ఇదిగో ఫిక్స్ చేస్తున్నారు. ఈ పక్క వచ్చి బ్రేక్ డ్యాన్సు, కింద రైల్వే కప్పలు, రైల్వే ట్రాకులు అన్నీ వేస్తున్నారు అనమాట. పెద్ద పెద్ద సామాను బిగిస్తూ ఉన్నారు. బిగిస్తూ ఉన్నారులే.
గాలి కొడతా ఉంది.
కాలు కొడుతుందిరా, ఆడలేరు ఆడలేరు. అదిగో రాదు, చెప్తే అర్థం కాదు వీళ్ళకి. ఇందాక ఆడదా ఉన్నారు ఫ్రెండ్స్, గాలి బాగా తోలుతా ఉంది, చెప్తే అర్థం కాలేదు వీళ్ళకి. పడిపోయింది కింద. ఒరి
టెక్నాలజీ డాడీ.
టెక్నాలజీయా టెక్నాలజీయా,
హాయ్ రావట్లేదా?
అది రాదు. గాలి అంత తోలుతుంటే అమ్మా ఈ చేపు టూగులాడుతుంది తల్లు, తాగపోదాన్ని. అటు బా నీడకు బా. ఇదిగో ఈ టెంకాయ మాటలు అసలు తాగబాకండి, అన్ని కరెంట్ తెగి మీద ఉన్నాయి.
ఇంకొక అంతకు మీద డాడీ షాప్స్ కూడా వచ్చినాయి చూసావా? అది అటుపక్క వచ్చింది షాప్.
షాప్సా? ఓయిగోండి ఫ్రెండ్స్, అక్కడ గమనిస్తున్నాయి మీకు.
రావట్లేదు. నువ్వు ఇట్లయితే అమ్మో అటు పక్క కొడితే వచ్చింది, అప్పుడు పక్క కొడితే రాదు.
అదిగో అక్కడి నుంచి మొత్తం షాప్సే. ఇదిగోండి ఈ పక్క పెట్టారు స్తంభం పక్క, అక్కడక్కడ గుర్తులు వేసుకోపోయినారు అనమాట అవన్నీ.
ఏయ్ కాలిపోయింది కాలిపోయింది తొందరగా.
అదిగో గుర్తులేసినాయి కదా, చూపిస్తాను నేను. కొద్దిగా 2-3 రోజులు ఆగితే అన్నీ సెట్ అవుతాయి.
అమ్మ ఇందాకమ్మ
అప్పుడు నీట్గా మీకు దగ్గరికి వెళ్ళి నీట్గా వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు కొందరు వచ్చి స్థలాల కోసం కుదురుకుంటా ఉన్నారు. మధ్యలో ఎంపైర్ ఈయన
వాళ్ళు కొట్టాల
ఏ ఏ ఏ ఏ ఏ అంటాడు.
కేక్ నేను బాగా కొట్టట్లా.
నువ్వే అసలు చిన్నగా వేస్తున్నావు. నేను ఎట్టయిపోయినట్టే
ఎట్టా
ఏ ఏ
అది
ఆ పక్క సర్వీస్ చేసేవాళ్ళు ఇదిగో ఈ పక్క ఆపలేరు దాన్ని, ఎందుకంటే గాలికి వెళ్ళిపోద్ది.
టెక్నాలజీ.
అదిగో గాలికి ఎక్కువ వెళ్ళిపోతుంది అది.
బండి
అదే ఏం చేస్తున్నావు నువ్వా ఎంపైరా? ఏం చేస్తున్నావు నువ్వా? అజ్జోయ్
గాలి కొడతా ఉంది.
బయట చిమ్ముకోకూడదంట్రా. అదిగో
డాడీ కొంతసేపు అన్న ఆడినవు డాడీ, చాలా రోజులైంది ఆడి.
సరే కొద్దిసేపు ఆడుకొని బయట చిమ్ముకోండి, ఓకేనా?
డాడీ ఆడి గెలుద్దాం. ఓహో
రావక్కడ ఏంటి కదా చెప్పండి.
ఆడుదాం, ఆడి గెలుద్దాం.
మీరు ఆడుకుంటే ఆడుకోండి, నాకు ఒక బిస్కెట్ ఏంటి మాట్లాడు.
ఆల్రెడీ ఒక బిస్కెట్ వేసాడు బావుడు,
అవునమ్మా.
మళ్ళీ పోయి పట్టుకు
కారణం
వాడిని కొట్టు కానీ వాటిని కొట్టబాకు. ఓ my గాడ్, సిక్సర్ వేసిన చైతన్య గారు.
వారు నాయన
తల్లి
ఏయ్ అంచుకు పోబాకండి గబక్కన, గాలి గాలి
పడిపోయింది కింద కింద పడింది, కింద పడింది.
అంచుకు పోబాకండమ్మా. ఎవరు?
సేమ్ అలాగే ఉంటాడు రాము గాడు.
ఒరే రాములా అంటాడు. ఎవరు?
అట్లే
ఎవరామె? దారణి. పని చేసుకుంటాం చూడు పాప, అటు పని చేసుకోవాలా.
మా గోడ కనుక్కోమని
డాడీ ఎదుగో కుక్క, అదిగో అదిగో
అడుగుండి ఫ్రెండ్స్, రాముగాడు
డాడీ రెండు మొహాలు చూసుకుంటున్నాయి.
వెళ్తా ఉన్నాడు. రాము డబుల్ యాక్షన్ రాము
రాము
మేము వాడిని పిలవమాకండి,
ఇటు చూస్తున్నాడు.
ఇగో డాడీ రాము గారు చూడు.
వీడి కోపం వస్తుంది. గమ్మున
రాము
పద.
మా గోడ కనుక్కో మాకు.
దా దా.
అన్నీ ఇంకో 2-3 రోజులు అవుతుంది నిహారిక. ఇది బ్రేక్ డ్యాన్స్ ఫ్రెండ్స్, ఇది బ్రేక్ డ్యాన్స్ ఇది.
శివరాత్రి ఉండేది ఇంకా 4 రోజులు బావా.
అదిగోండి,
అయిపోద్దిలే, బ్రేక్ డాన్స్ అయిపోయింది,
ఇంకో 2 రోజులు ఆగండి, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా?
అన్నీ బిగించేస్తాను.
ఇప్పుడు ఇంకా అన్ని పనులు సగంలోనే అన్నమాట, అందుకోసం నేను వీడియో తీయట్లా. క్లియర్ కట్గా ఇంకా మామూలు కూడా మన కాడ జాతర జాతర వీడియోలు జాతరే జాతర. ఇంకా హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్లో.
దాని పటపట్
తిరిగి అది కూడా జాతరే జాతర.
మొత్తం రౌండ్ అయిపోయాలా.
ఏం పేరు నీ పేరు?
తనూజ, డాక్టర్ తనూజ.
తనూజమ్మ పేరు మీద, చైతన్యమ్మ పేరు మీద ఒక ర్యాప్ సాంగ్ ఒకటి చేశాను ఫ్రెండ్స్. మామూలుగా లేదు ర్యాప్ సాంగ్.
తను
అది నేను షార్ట్ పెడతాను, ఎందుకంటే మళ్ళీ లాంగ్ వీడియో పెడితే అది కాపీరైట్ పడుతుందేమో, కాబట్టి నేను ఒక షార్ట్ తెస్తాను. ఆ షార్ట్ చూసి ఒకవేళ మీరు చూస్తే మీ కంటపడితే ఆ వీడియో, ఆ ర్యాప్ సాంగ్ తనూజ చైతన్య మీద ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.
చైతు మన పేరు ర్యాప్ సాంగ్ చేశారంట.
నేను నిహారిక చేశాం కదా ఒక సాంగు, ఆ సాంగ్ కూడా ఓన్ క్రియేషన్ అనమాట. అది ఓన్ క్రియేషన్ అంటే నేనేదో డబ్బులు పెట్టి చేయించినట్టు కాదు, ఏఐ ఆడియో ద్వారా నేను సాంగ్ని క్రియేట్ చేసుకున్నాను. అది నిహారిక మీద ప్లే చేశాను అనమాట. షార్ట్ మీరు చూసింటే, ఒకవేళ చూడకపోతే మన ఛానల్లో ఉంది షార్ట్ చూడండి. నిహారిక గురించి ఉంటుందన్నమాట పాట, ఆ టైప్లో ఉంటుందన్నమాట.
శశిరేఖ వచ్చి కుమారు డాడీ డైరీ మిల్క్ తీసుకుంటాను డాడీ.
అలా
జలుబు నీకు ఎట్టుందో చూడు,
అందరు తింటున్నారు.
అందరు తింటున్నారని నువ్వు తింటే నువ్వు దగ్గర తుమ్మతా, రైతుల పట్టు నేను మేలుకో ఉండాలి నీ పక్కన కూర్చొని అచ్చుకో తెచ్చుకో అంటుంటావు. పాపం అమ్మ రాత్రి ఎంతసేపు మేలుకుంది చూడు.
మీ ఇద్దరిది మీరు తినేసారు, మా ఇద్దరిది మీ ముగ్గురిది మీరు తినేసారు, నేను ఒక్కదాన్ని, నాది ఒక్కటే ఉంది.
తిన్నావు
అరే నీకు బాగలేదు కదరా, ఎత్తి పెట్టుకో, బాగా అయిన తర్వాత తిను.
తినింది తినింది కదా రెడీ, పొద్దున్న తీసుకొని వెళ్ళిందిగా. డైరీ మిల్క్ నేను అంటుంది.
అదేదో డ్రైయర్ మిల్క్ అంట, డ్రైయర్ ఏం డ్రైయర్?
డైరీ మిల్క్ మే నువ్వు
డైరీయా?
డైరీ మిల్క్ బావా, డైరీ మిల్క్ కాదు.
తినలా?
ఒరే మీ ఇద్దరి మీద పాట. ఒరే
ఏంది పంది మోహన్
పంది మొహం దానా.
మొహందనా తెల్లది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కామెంట్లు చెప్పండి మీరు, వీళ్ళిద్దరికి బుద్ధి చెప్పండి మీరు కామెంట్లో. అక్కా చెల్లెళ్ళు అంట, అక్కా చెల్లెళ్ళు. మళ్ళీ మీ ఇద్దరి మీద ర్యాప్ సాంగ్ ఒకటి రాసిన నేను.
డైరీ మిల్క్ ఇవ్వు డాడీ. డాడీ మీ ముగ్గురు మీరు డైరీ మిల్క్ తిన్నారు కదా డాడీ.
చైతన్య
నీ డైరీ మిల్క్ తినామంట కదా.
నా డైరీ మిల్క్ ఇవ్వు డాడీ.
ఇప్పుడుగా దగ్గుతావు,
ఇవ్వు డాడీ,
వద్దు.
కావాలంటే వేడి నీళ్ళు అడుగు,
ఇవ్వు డాడీ.
ఫ్రీ. సర్లే ఇద్దాంలే.
మీరెవరయ్యా ఆఫ్ చేసినాక కెమెరా ఎందుకు ఇస్తారు, తిడతారు.
అయితే నీకు జ్వరంగా ఉన్నప్పుడు, దగ్గుతా ఉన్నప్పుడు నీకు ఎట్టేయమంటావు చెప్పు?
నాది ఒక్కటే ఉంది డైరీ మిల్క్.
రాముగారు డాడీ, డాడీ రాముగారు చూడు, నా పని బెస్ట్ అంటున్నాడు.
తీసి దాచిపెట్టుకో, దాచిపెట్టుకో. నువ్వు బ్యాగ్లో, నీ బ్యాగ్లో నువ్వు పెట్టుకో, లేకపోతే అమ్మ చేతికి నా చేతికి నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తాను నేను. 2-3 రోజుల తర్వాత అడిగినా ఇస్తాను నేను, ఓకేనా?
ఏంది మళ్ళీ చెప్పు డాడీ.
దాచి పెడతాను నేను. లేదంటే ఎంత అదే డైరీ 5 రూపాయలు కదా, డైరీ మిల్క్ 10 రూపాయలు కదా.
పొద్దున ఇప్పుడు ఎన్ని ఐటమ్ తీసుకుని 10 రూపాయలు. అది
ఆ 10 రూపాయలు నువ్వు అడిగినప్పుడు నేను ఇస్తా పో.
పొద్దున ఇబ్బలు తీసుకొని ఎందుకు అప్ప?
ఏంది
ఎన్ని ఐటమ్లు తీసుకుని వెళ్ళింది?
అయ్యం పాపము బాగాలేదు కదా,
ఎన్ని ఐటెంలు తీసుకొని వెళ్ళింది?
మొన్న నేను తీసుకెళ్ళలేదు కదా, అది చెప్పండి ముందు.
ఎన్ని ఐటెంలు తీసుకొని వెళ్ళింది?
తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళలేదు పాపం, ఆ అమ్మాయి తీసుకెళ్ళలేదు,
ఎన్ని ఐటెంలు తీసుకొని వెళ్ళింది?
బాగలేదని నేనే ఒక ఐటెం ఇచ్చా పాపం.
ఒక ఐటెం.
2 ఐటెంలు ఇచ్చలే.
మొన్న చెప్పు డాడీ, మొన్న చెప్పు, మొన్న సంగతి చెప్పు.
మొన్న కూడా తీసుకోవాలా పాపం. కొద్దిగా ఆలోచించాలా సొంటి కాపీ గురించి.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నా ఇంకా
మరి
డాడీ సొంటి సొంటి ఉండే సొంటి అంటే గితికేసి సొంటి.
ఐటమా? 2 ఐటెంలు ఇచ్చావు కదా.
సొంటి తింటావా?
చీ వద్దు, మీ ఇద్దరు తినండి కూర్చోని.
నేను సొంటి
తెచ్చుకోవాలిగా, బెల్లం తేవాలి, సొంటి తేవాలి వెళ్ళి.
మేమే తెచ్చింది తెచ్చుకో.
పో తింటారు పో, పాపం మంచిది.
నాకు కానీ వేసారంటే మీకే వేస్తా నోట్లో.
మీకు కూడా వేయాలా, నీకు కూడా వేయాలా?
నేను రెండు తీసుకుంటా, నేను రెండు తీసుకుంటా.
నాకేం ఒక్కరు వాంతింగ్ చేస్తా.
సరే తల్లి, బంగారు తల్లి అమ్మ నువ్వు. నీకు అందుకోసమే నేను డైరీ మిల్క్ నేను ఇస్తాను నీకు.
చాక్లెట్ ఇస్తారని మంచి అంటాను.
నువ్వురా డైరీ మిల్క్ లేదు రా, నువ్వురా డైరీ మిల్క్ అంటే డైరీ మిల్క్ అంటే మరి చదువుకున్నాడు ఎందుకు?
ఒరే పిల్లల భాషలో మాట్లాడాలి, ఒక అర్థమయ్యే భాషలో.
ఏంది డైరీ మిల్కా? డైరీ మిల్క్ అసలు తయారు కూడా చేతే చేయరు.
అదేముంది డైరీలా ఉండిద్దంటే
డైరీతో చేస్తారు, నీకేం తెలుసు?
కట్రైడర్
డాడీ రామగడ కడుతుంటే చిత్తున్నాడు.
వీళ్ళకన్నా పనే బెస్ట్.
నువ్వు ఎక్కుతావు అంటారు, నువ్వు కూడా ఎక్కుతావా? ఆహా ఎక్కు, మొత్తం వాంతి చేసుకుందు
ఇంకేమీ లేదు
డాడీ
ఆపండ్రు.
అసలు వెళ్ళడు బయటికి.
మొన్న ఒక అంకుల్, మమ్మీ మొన్న ఒక అంకుల్ అన్న అంకుల్ తెలుసా, అంకుల్ ఆ కుక్క ఆ తెల్ల కుక్కని పెట్టేసి తీసుకెళ్తాను.
ఎవరు అంకుల్?
ఆ కుక్కని ఊరికే అదింది
ఆయనలే, ఆయన గోల్డ్ మ్యాన్ ఉన్నాడు కదా,
గోల్డ్ అన్న.
కుక్కని ముందు కూర్చోబెట్టుకుని తీసుకెళ్తా ఉన్నాడు
చేయడు కదా అక్కడ పెట్టుంది అది బండి పైన షికారు రెండు.
బండి పైన. సాయంత్రం పూట అట్లా షికారు బయటికి.
దానికి అసలు ఇది అసలు పడదు.
ఆహా చూస్తున్నాడు ఈయన, నన్ను కూడా ఎప్పుడు తిప్పుతారో అట్లా బండి మీద ఎక్కించుకొని.
అమ్మ తల్లి, బంగారు తల్లి, ఏమా
పిలిచావు కదమ్మా ఏంది అన్నది.
ఏంద్రా? ఏమి ఏమి అదే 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 వద్దనేది నీకు.
నన్ను కదిలించబాకండి.
అమ్మ ఒక మాట నిందంటే ఎక్కేసింది.
సరే పదండి, నీళ్ళు పెట్టి నేను మళ్ళీ మంచు
లేదులే
అసంటి
సొంటి తెచ్చుకోపో నువ్వు, పో
ఇల్లు జిమ్మాల
సొంటి
ఏ జిమ్మడు
పో.
బెల్లం వచ్చి 15 రూపాయలు.
కాదు మా.
దిగండి తొందరగా అంటున్నాడు వాడు. పద. ఈ రబ్బీస్ అంతా తొక్కాలి రేపు కానీ ఎల్లుండి కానీ. ఇటు తొక్కేసి ఆ రాళ్ళు అటు సర్దేస్తే మనకు అడ్డం లేకుండా ఉంటాయి.
భలే ఉండిద్ది అక్క. నాకు ఇట్లా రెడీ
చూడు.
పిల్లలు
మన చిన్న టెంకాయలు శొంఠి ఉండలు తింటుంది ఫ్రెండ్స్.
ఓయ్ రా.
నేను కూడా ఒక ఉండ తింటున్నాను,
అమ్మని పిలువు బావా.
నిహారిక కూడా ఒక ఉండ తింటుంది. పెద్ద టెంకాయలు కూడా తినాలి. అమ్మా దా దా తల్లి, ఒకటి తీసుకో దా. స్టార్ట్ చేశారు అదే,
చేతనా డాడీది అక్కది డాడీ చేతికి ఇచ్చే
దా ఒకటి తీసుకో. ఒకటే ఉందిరా, తీపిగా ఉందిరా.
బావా. అదిగో
దా దా, ఇదిగో ఇదిగో ఒకటే నీకు దా.
నానే తీసుకుంటా.
అదిగో చిన్నదే నీకు, నేను ఏరు కోరిస్తున్నా నీకు, తీసుకో.
వద్దు.
డాడీ తీసుకో. ఆహా ఓహో,
చిన్నారి ఉండా సొంటి కాపీ ఉండా బెల్లం వేసి దండ.
తీసేస్తుంది ఏంటిదో ఏదో తీసుకొస్తుంది.
బెల్లం వేసి దంచి
చైతన్యం అడిగింది కాబట్టి ఆయనకి 2 ఉండలు
బ్యాన్.
తిని. తెలుసు కదా ఫ్రెండ్స్, ఇంట్లో పిల్లలు ఉంటే మటుకు నెలకి ఒకసారన్నా
ఏం చేస్తున్నా
పీసులు వస్తున్నాయి.
ఇది నవ్వులేసాయి.
నువ్వు నవ్వులమ్మా పీసులు. మా పీసులు నవ్వులు.
చాలా మంచిది ఫ్రెండ్స్, పిల్లలకి ఆకలి వేయాలంటే బాగా ఇదేనమాట.
మరీ తీయగా ఉండకూడదు. మరీ తీయగుంటే సొంట్లో ఉండే విటమిన్స్ అన్ని చచ్చిపోతాయి.
విటమిన్
కారం కారం చచ్చిపోద్ది,
అంతే, విటమిన్సే కదా ఇవి కూడా.
అదే విటమిన్స్ అంటుంది.
అంతే కదా బా, మంచిది కదా బా, విటమిన్స్ అంటే కదా
కారం తక్కువైపోద్ది, తీపి ఎక్కువైపోద్ది అనమాట. అప్పుడు నులుపురుగులు చనిపోవడం కాదు, పెరుగుతాయి అనమాట ఇంకా.
అది విటమిన్స్ కాదు అయ్యి.
బావా. నా సాయి చూడు కొట్టేటట్టు చూస్తుందో అటు చూడు ఒకసారి.
ఎందుకు ఏమ్మా ఏమైందిరా?
సొంటి వండిచ్చానే
చిన్న ఒకటే కదరా, చిన్న పాప 2 తింటుంది కదరా.
వద్దు నాకు.
తినాలరా, ఆరోగ్యం.
బావ, నా లేకపోతుంది.
నేను సగం మింగేసా కూడా.